గుంటూరు మిర్చి యార్డ్ పర్యటనకి జగన్మోహన్ రెడ్డి గారు ఆపితే ఆగుతాడా? ఆగడు, వచ్చాడు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చే కొత్తల్లో ఒక స్లోగన్ ఉండేది, జనమే జగన్, జగనే జనం అని. అది నిజంగా నాకు ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తుంటే వింటే జగన్ గుర్తొస్తున్నాడు. ఆయన మాట తీరు కానీ, ఆయన పూర్తి స్థాయిలో బలంగా నిలబడటం, అవతలోళ్ళు ఎంతమంది కట్టకట్టుకొని వచ్చినా కూడా అంతే ధైర్యంగా ఎస్ చూసుకుందాం రండి అనే ధోరణి జగన్మోహన్ రెడ్డి గారిని అంతకంతకంతకంతకంతకంత పెంచుతూ ఉంది. రోజు రోజుకి ఆయన మీద అభిమానం కూడా అంతే. చాలామంది యూత్లో బాగా ఆయన ఈ మధ్య అట్రాక్ట్ అయ్యారు. అంతమంది కలిసి ఓడినా కూడా ఎక్కడా తగ్గకుండా మళ్ళీ అంతే బలంగా బౌన్స్ బ్యాక్ అయ్యారు చూడండి. ఇది కావాల్సింది. కొంతమందికి నిజంగా ఇన్స్పిరేషన్. ఈరోజు యూత్కి మరీ ఇటువంటి వ్యక్తి ఇన్స్పిరేషన్. ఎవరెవరినో చూసి పాఠాలు నేర్చుకోవాల్సిన పనిలే, ఎదుర్కొన్న వ్యక్తిని చూసి నేర్చుకోవటం చాలా గొప్ప విషయం. యూత్ ఈరోజు అదే చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ కాదు, యావత్ దేశంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇన్స్పిరేషన్. పడి లేవటం, పడి లేవటం, పడి లేవటం, అయినా కూడా తట్టుకొని అంతే బలంగా నిలబడటం. నిన్న విజయవాడలో అంతమంది క్రౌడ్ ఒకసారిగా జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి రావటం, ఈరోజు మిర్చి యార్డ్ పర్యటనకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారనగానే ఆపే ప్రయత్నాలు చేయటం, అయినా ఆగకుండా బలంగా వెళ్ళిపోవటం, దూసుకెళ్ళాడు. మరి మామూలుగా కాదు అసలు. వచ్చి పూర్తి స్థాయిలో అక్కడ ఆల్రెడీ అప్పటికే విపరీతమైన క్రౌడ్ ఉంది. పోలీసు వారు విపరీతంగా ఆపే ప్రయత్నాలు చేసినా కూడా ఆగల. జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ మిర్చి యార్డ్లోకి వెళ్ళిపోయాడు. ఎన్ని చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆపే ప్రయత్నాలు చేయలేకపోయారు. ఫైనల్గా అక్కడ ఉన్న క్రౌడ్ని చూస్తే మాత్రం విపరీతంగా జగన్మోహన్ రెడ్డి గారి స్లోగన్స్ అయితే మారుమోగిపోతూ ఉన్నాయి. ఇటువంటి మాస్ లీడర్ నిజంగా నాకు ఒక్కోసారి చూస్తే అనిపిస్తుంది, ఎలా ఓడిపోయాడు రా బాబు అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నో సందర్భాలు, ఆఖరికి విజయవాడ వరదలప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి వస్తూ ఉంటుంటే ఆయన తాడేపల్లికి వెళ్ళటానికి అక్కడ ప్రజలు ఆయన ఆపారు. వెళ్తున్న అతన్ని కాన్వాయ్కి అడ్డం పడిపోయి ఆపితే, అయ్యా మా దేవుడు అయ్యా నువ్వు, మా దేవుడు అయ్యా నువ్వు ఐదని చెప్పి జనాలంతా ఉన్నారు. వాళ్ళు చూపిస్తున్నారు, ఇదిగో ఇది ఉండబట్టి మేము బతికామయ్యా, ఈ రిటర్నింగ్ వాళ్ళు ఐదు అని చెప్పి. అంత గొప్పగా పరిపాలించిన వ్యక్తిని ఏదో జరిగితే కానీ ఓడిపోవడమో ఒక్కోసారి అనిపించింది నాకు. Because ఎందుకంటే ఎన్నో సమస్యలకి శాశ్వత పరిష్కారం ఇచ్చారు. ఏదో తూతూ మంత్రంగా ఏదో చేసామన్నట్టు మొదలు పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి పరిగెత్తేసి శిలాఫలకాలు వేసిపోయే వ్యక్తి కాదు ఆయన. శిలాఫలకం వేసిన దగ్గర నుంచి మళ్ళీ స్టార్ట్ చేసిన దూరం పరిగెత్తాడు. భోగాపురం ఎయిర్పోర్ట్ ఆయన దిగిపోయినాటికి 50% దాకా కంప్లీట్ అయింది. ల్యాండ్ కూడా ఆయన అక్వైజేషన్ చేశాడు. పర్మిషన్లు అన్నీ ఆయనే తెచ్చుకున్నాడు ఆయన గవర్నమెంట్లో. దాని గురించి ఎవరు ప్రస్తావించట్లేదు. ఇంత బలమైన నాయకుడు నిజంగా గుంటూరు రాజధాని ప్రాంతంలా చెప్పే ప్రాంతంలో కూడా మారు మోగుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పేరు. నిజానికి ఆయన ఓడిపోయిన దానికంటే కూడా రేపొద్దున గెలిచే విధానం ఉంటుంది చూడు, కొంతమందిలో భయం అనేది సృష్టిస్తుంది 100% ఇది.